ప్రతిష్టాత్మక Union Public Service Commission U P S C Civil Services రెండు వేల ఇరవై నాలుగు పరీక్షల తుది ఫలితాలు ఏప్రిల్ ఇరవై రెండున ప్రకటించిన సంగతి తెలిసిందే. తాజా ఫలితాల్లో పొరుగున ఉన్న మహారాష్ట్రలోని అమగే గ్రామానికి చెందిన బీరప్ప సిద్దప్ప డోని అనే గొర్రెల కాపరి కుమారుడు ఐదు వందల యాభై ఒకటవ ర్యాంకు సాధించి అందరినీ అబ్బురపరిచాడు. కర్ణాటకలోని బెలగావి జిల్లాలోని నానావాడి గ్రామానికి చెందిన గొర్రెలు మేపే కురుబ వృత్తుల వారితో కలిసి బీరప్ప కుటుంబం కూడా గొర్రెలు కాసుకుంటూ బతుకుతోంది. అయినా బీరప్ప తండ్రి సిద్దప్ప ధోని తన బిడ్డలను ఉన్నత చదువులు చదివించాడు. తండ్రి కష్టాన్ని చూసిన పిల్లలు కూడా పెద్ద కలలే కన్నారు. పెద్ద కొడుకు ఏకంగా ఆర్మీలో ఉద్యోగం చేస్తున్నాడు. అన్న నుంచి ప్రేరణ పొందిన బీరప్ప కూడా ఆర్మీలోనే చేరాలనుకున్నాడు. కానీ కొన్ని కారణాల వల్ల అందుకు దూరమయ్యాడు. బీటెక్ పూర్తి చేసిన బీరప్ప చివరకు పోస్టల్ జాబ్ కొట్టాడు. ఐపీఎస్ కావాలనే కలతో సివిల్స్ వైపు అడుగులు వేశాడు. లక్ష్యం కోసం పోస్టల్ జాబ్ వదులుకొని ప్రిపరేషన్ సాగించాడు. అలా ఈ ఏడాది మూడో అటెంప్ట్లో ఐదు వందల యాభై ఒకటవ ర్యాంకు సాధించాడు. దేశంలోని అత్యంత కఠినమైన పోటీ పరీక్షల్లో ఒకటిగా పరిగణించే యూపీఎస్సీలో ఉత్తీర్ణత సాధించిన బీరప్ప ఇప్పుడు రెండు గ్రామాల్లో పండుగ వాతావరణానికి కారణమయ్యాడు. తన ర్యాంకింగ్, దరఖాస్తుల ప్రాధాన్యత ఆధారంగా ఇండియన్ పోలీస్ సర్వీస్ ఐపీఎస్లో చేరాలని బీరప్ప ఆశిస్తున్నాడు.